హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. చాలా రోజులైపోయింది కదండి మిమ్మల్ని కలిసి. చూడండి, ఈరోజు ఆనపకాయ ఎండు రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. కూర కోసం నాలుగు కప్పుల ఆనపకాయ ముక్కలు, ఇవి దాదాపు పావు కిలో వరకు ఉన్నాయండి.
చిన్న ఆనపకాయలో నాలుగో వంతు ముక్క అలా చెక్కిన చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, చిన్న ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రొయ్యలు చూడండి, పెద్ద రొయ్యలు కదా, నేను పన్నెండు పదిహేను వరకు తీసుకున్నాను. మూడు పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయండి ఇవి, అందుకు మూడు తీసుకున్నాను. కొద్దిగా చింతపండు, పసుపు, కారము, ఉప్పు ఇవండి. చింతపండు పులుసు తీసి పెట్టుకోవాలి.
ఈ కూర కుక్కర్లో వేస్తున్నానండి, మీరు గిన్నెలో అయినా చేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి శుభ్రం చేసుకున్న ఎండు రొయ్యలను దోరగా వేయించాలి. రొయ్యలను నాలుగైదు సార్లు పసుపు నీళ్ళతో శుభ్రం చేస్తే పెద్దగా వాసన లేకుండా కూర రుచిగా ఉంటుందండి. రొయ్యలు ఫ్రై అయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి అర నిమిషం వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు పారదర్శకంగా మారాక ఆనపకాయ ముక్కలు పసుపు వేసి మగ్గించాలి. రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. మంట మీడియంలో ఉండాలి. రెండు నిమిషాలు అయిందండి, ఆనప ముక్కలు మగ్గాయి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి కలపాలి. చూడండి, అన్నీ చక్కగా కలిసాయి. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసి ఉడికించాలి. కుక్కర్ కాబట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తానండి. గిన్నెలో చేస్తే మాత్రం కూర దగ్గర పడే వరకు ఉడికించాలి. మంట మీడియంలోనే ఉండాలి. చూడండి, మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ కట్టేశాను. కుక్కర్ కూడా చల్లబడింది.
ఇప్పుడు స్టవ్ వెలిగించి మరొకసారి స్టవ్ మీద పెట్టుకోవాలి.
ఇప్పుడు చింతపండు పులుసు వేసి కూర కాస్త దగ్గర పడే వరకు ఉడికించాలి.
కుక్కర్లో కాకుండా గిన్నెలో చేస్తే మాత్రం మనం పోసిన నీళ్లు సగం వరకు ఎగిరిపోయిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తే కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. మూడు నిమిషాలు అయిందండి, కూర చక్కగా ఎగిరిపోయింది. ఏమాత్రం పులుసు ఉంటే అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఇంతేనండి ఆనపకాయ ఎండురొయ్యల కూర. దీన్ని ఇలా అన్నంతో కానీ రోటీలతో కానీ సర్వ్ చేసేయచ్చండి. ఎండురొయ్యలు ఆనపకాయ కూర చాలా రుచిగా కుదిరిందండి. అన్నం జొన్న రొట్టెల్లోకి అదిరిపోయింది. నాన్ వెజ్ ఇష్టపడేవారు ఆనపకాయతో ప్లెయిన్ రెసిపీలే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీలు చేసుకుని ఎంజాయ్ చేయండి. మటన్ ఆనపకాయ, ఎండు ముక్కలు ఆనపకాయ కాంబినేషన్ కూడా చాలా రుచిగా ఉంటాయి. మీరు తప్పనిసరిగా వండి చూడండి. మటన్ ఆనపకాయ రెసిపీ మన ఛానల్లో ఉంది,
లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది చూడండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ కర్రీ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.